హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా adavi kodi చూసారా? అలాగే అది ఎక్కడ గుడ్లు పెడుతుంది? చెట్టు పైన పెడుతుందా, తొర్రలో పెడుతుందా, లేదు అంటే అది తన గూటిని తయారు చేసుకుంటుందా? ఆ విషయాలన్నీ ఇప్పుడు మనము తెలుసుకుందాం ఫ్రెండ్స్. నేను వి చిరంజీవి. మనం ఇప్పుడు ఆ adavi kodi gudlu పెట్టే ఒక చోటికి మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. అది adavi kodi మీకు తెలుసు కదా, అడవిలోనే ఉంటుంది. గ్రామానికి చాలా దూరంగా మనుషులు సంచరించని అంటే తిరగని ప్రదేశాల్లో అది గుడ్లు పెడుతుంది ఫ్రెండ్స్. ఒక చోట అది గుడ్లు పెడుతుందని తెలుసుకున్నాము. దాని పట్టు అంటే గుడ్లు పెట్టే జాగా ఎలా ఉంటుంది, అది ఎలా పట్టు అంటే గూడు కట్టుకుంటుంది, ఎటువంటి జాగాలో గూడు కట్టుకుంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలా మెల్లగా వెళ్ళాలి ఫ్రెండ్స్. అది గుడ్లు పెట్టే ప్రదేశానికి మనం చాలా దగ్గరలో వచ్చాము. చప్పుడు చేయకుండా నెమ్మదిగా వెళ్ళాలి ఫ్రెండ్స్. అది ఏమాత్రం చప్పుడైనా ఎగిరిపోతుంది. అందుకు నెమ్మదిగా చప్పుడు చేయకుండా మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. అలాగే ఒక గిరిజనుడి సహాయంతో అతను మనకు ఆ కోడి గుడ్లు పెట్టే జాగాని అతను ముందుగా చూశారు. ఆయన సహాయంతోనే మనం ఇప్పుడు ఆ కోడి గుడ్లు పెట్టే ప్రదేశాన్ని, దాని గూడుని చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా నెమ్మదిగా చప్పుడు చేయకుండా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మేము రికార్డ్ చేసిన తర్వాత వాయిస్ని ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ కోడి ఉండే జాగా వెళ్ళేటప్పుడు ఎటువంటి మాటలు కానీ చప్పుడు కానీ చేయకూడదు. అలా చేసినట్లయితే మనం చాలా దూరం నుంచి ఉండగానే ఆ చప్పుడుకి అది ఎగిరిపోతుంది ఫ్రెండ్స్. దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్, నెమ్మదిగా వెళ్తున్నాము చప్పుడు చేయకుండా. అదిగో అలా ఉంటుంది ఫ్రెండ్స్ adavi kodi. చిన్న చప్పుడునైనా గమనిస్తుంది.
అయితే గుడ్లు పెట్టే కోడి కాబట్టి ఒక్కొక్కసారి గుడ్లు పొదిగేటప్పుడు తన దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా అది కదలదు ఫ్రెండ్స్. కోడి ఉండే ప్రదేశానికి వచ్చేసాం ఫ్రెండ్స్. నెమ్మదిగా వెళ్ళాలి. అదిగో ఫ్రెండ్స్ అక్కడే, అదిగో ఫ్రెండ్స్ ఎగిరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, అదే అడవి కోడి ఫ్రెండ్స్. ఇప్పుడు దాని గుడ్లు చూసారా ఫ్రెండ్స్, కోడి అడవి కోడి గుడ్లు పెట్టే జాగా. ఇటువంటి జాగాలోనే గుడ్లు పెడుతుంది ఫ్రెండ్స్. అది చెట్టు పైన పెట్టదు, అలాగే చెట్టు తొర్రల్లో పెట్టదు. భూమికి ఆనించి భూమి పైనే అది రాళ్ళు చిన్న చిన్న గుహల్లాగా ఉండే జాగాల్లో లేదంటే పొదల్లో పెడుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అడవి కోడి గుడ్లు పెట్టే పట్టు లేదా గూడు. తను స్వంతంగా అంటూ ఏమీ పట్టుని తయారు చేసుకోదు ఫ్రెండ్స్. ఎక్కడైనా చిన్న అటువంటి జాగా ఉంటే అటువంటి చోటే గుడ్లు పెడుతుంది ఫ్రెండ్స్. ఈ గుడ్లను చేతితో తాకకూడదు ఫ్రెండ్స్. చేతితో తాకినట్లయితే మరలా ఆ గుడ్లని ఆ కోడి పొదగదు ఫ్రెండ్స్. అలాగే అక్కడ కొమ్మలు కానీ ఆకులు కానీ ఎలా ఉన్నాయో అలాగే పెట్టాలి ఫ్రెండ్స్. ఏమాత్రం మనము వాటిని తాకినా మార్చినా మళ్ళీ తను ఆ గుడ్లు వద్దకు మరి చేరదు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.